Hi friends, good morning. Welcome back to our channel MK study info. మనము డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి స్వాతంత్రానికి పూర్వం మరియు స్వాతంత్ర అనంతరం మీద విద్యా కమిషన్లు సిఫారసులు అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోస్లో వేద విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానము, జైన విద్యా విధానం చూసాం కదా. సో ఇప్పుడు ఈ టాపిక్ చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని లైక్ చేయండి. క్వశ్చన్ ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. స్వాతంత్రానంతరం మన దేశ విధానాన్ని పునఃసమీక్షించి కొత్త రూపునిచ్చే ప్రయత్నం జరిగింది. ప్రథమ ప్రధాని విద్యా విధానాన్ని పూర్తిగా సంస్కరించి భావితరాలకు విద్యను ఒక పెట్టుబడిగా గుర్తించాలని వక్కాణించారు. సో స్వాతంత్ర భారత విద్యా లక్ష్యాలు చూద్దాము. ప్రజాస్వామ్య దృక్పథంతో విద్య, నూతన జీవన విధానానికి విద్య, ఆర్థిక స్వావలంబన కోసం విద్య, జాతీయ దృక్పథంగా విద్య. ఇవి వచ్చేసి స్వాతంత్ర భారత విద్యా లక్ష్యాలు. ఏమిటవి? ప్రజాస్వామ్య దృక్పథంతో విద్య, నూతన జీవన విధానానికి విద్య, ఆర్థిక స్వావలంబన కోసం విద్య, జాతీయ దృక్పథంగా విద్య. కేంద్ర ప్రభుత్వం కేబ్ లాంటి సంస్థలు పలు కమిటీలను కమిషన్లు నియమించాలి. అవి విశ్వవిద్యాలయ కమిషన్ 1948 to 49. 1948లో స్వాతంత్రానంతరం మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి కేబ్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన 10 మంది సభ్యులతో కూడిన కమిషన్ను నియమించడం జరిగింది. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలుగా విలసిల్లాలని కమిషన్ అభిప్రాయపడింది. రాధాకృష్ణన్ కమిషన్ యొక్క సూచనలు చూద్దాము. ఉన్నత విద్యా లక్ష్యాలు: భారతదేశ నాగరికతను, సంస్కృతిని కాపాడము, అభివృద్ధి చేయడము, విద్యార్థులను పౌరసత్వ శిక్షణ అందించటము, అలాగే నైతిక విలువలను పెంపొందించటము, అంతర్జాతీయ అవగాహన పెంపొందించటము. లక్ష్యాలు ఏంటి ఫ్రెండ్స్? రాధాకృష్ణన్ కమిషన్ యొక్క, విశ్వవిద్యాలయ కమిషన్ యొక్క ఉన్నత విద్యా లక్ష్యాలు చూద్దాము మరొకసారి. భారతదేశ నాగరికతను, సంస్కృతిని కాపాడము, అభివృద్ధి చేయడము, అది ఒకటి. విద్యార్థులకు పౌరసత్వ శిక్షణ అందించడం అనేది రెండు. నైతిక విలువలను పెంపొందించడము, అంతర్జాతీయ అవగాహన పెంపొందించడము, ఇవి ఉన్నత విద్యా లక్ష్యాలు. విశ్వవిద్యాలయ అధ్యాపకుల పని గంటలను, పని దినాలను, వేతన స్కేళ్లను, ఆర్థిక వనరుల్లో ఏకరూపత తీసుకురావడం. అలాగే అధ్యాపకులను 3 రకాలుగా వర్గీకరించారు. ఏంటిదని? Lecturer, reader, professor. Next వచ్చేసి మాతృభాషలో విద్యాబోధన జరగాలి.
విశ్వవిద్యాలయాల్లో పరిశోధన చేసేవారికి ఆర్థిక సహాయం చేయాలి. పరీక్షల నిర్వహణలో సంస్కరణలు తీసుకురావాలి. యూనివర్సిటీల సమన్వయం కోసం యూజీసీని ఏర్పాటు చేయాలి. వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలి. మహిళా కళాశాలలను నెలకొల్పాలి. మాధ్యమిక విద్యా దశలో విద్యా ప్రమాణాలు పెంచాలి. ఇవన్నీ విద్య అంటే రాధాకృష్ణన్ కమిషన్ యొక్క సూచనలు. ఓకేనా? ఈ కమిషన్ నుంచి ఫలితాలు ఏంటిది? ఈ కమిషన్ ద్వారా మనం ఏం సాధించామంటే 1953లో యూజీసీ స్థాపన జరిగింది. 1956 నుంచి యూజీసీ స్వయం ప్రతిపత్తి సాధించింది. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలన్నింటిలో తెలుగు బోధనా భాష రావడానికి కారణమైంది. Next BG Kher committee 1951. ప్రాథమిక విద్యా నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాల మధ్య ఉండాల్సిన సంబంధాలపై బీజీ కేర్ కమిటీ 23/10/1951న కొన్ని సిఫారసులు చేసింది. అవేంటి? స్థానిక సంస్థలకు పాఠశాల నిర్వహణలో బాధ్యత అప్పగించాలి. పాఠశాల తనిఖీకి తగిన ఏర్పాట్లు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల నిర్వహణకై స్థానిక సంస్థలకు ఆర్థిక సహాయం చేయాలి. పాఠ్యపుస్తకాల తయారీలో అధికారులు, అనధికారుల సేవలను ఉపయోగించుకోవాలి. అలాగే జిల్లా విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ వచ్చేసి సెకండరీ విద్యా కమిటీ 1952-53. 1952-53 సెకండరీ విద్యా కమిటీ. 1952లో సెకండరీ విద్యలో మార్పులు తీసుకురావడానికి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షుడిగా, డాక్టర్ చారి కార్యదర్శిగా 8 మంది సభ్యులతో కమిషన్ నియమించబడింది. కేబ్ స్వాతంత్రానంతరం నియమించిన రెండవ కమిటీ ఇది. రెండవ కమిటీ కేబ్ స్వాతంత్రానంతరం నియమించిన రెండవ కమిటీ. మొదటిది ఏంటిది? విశ్వవిద్యాలయ కమిషను. రెండవది సెకండరీ విద్యా కమిటీ. ప్రాథమిక విద్యను ఉన్నత విద్యను అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని ఈ కమిషన్ అభిప్రాయం. మొదలియార్ యొక్క సూచనలు చూద్దాము. మొదలియార్ కమిషన్ సూచనలు వచ్చేసి విద్యా లక్ష్యాలు చూద్దాము. ప్రజాస్వామ్య పౌరసత్వ అభివృద్ధి, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్య అభివృద్ధి. విద్యా నిర్మితి వచ్చేసి 5+3+4+3గా ఉండాలి అని చెప్పింది. బోధన శాస్త్రీయ పద్ధతిలో జరగాలి.
హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన జరగాలి. హిందీ భాషను తప్పనిసరి చేయాలి. బహుళార్థ సాధక పాఠశాలలు నెలకొల్పాలి. కంపార్ట్మెంటల్ పరీక్షలు నిర్వహించాలి. సెకండరీ స్థాయిలోనే సాంకేతిక విద్య బోధన ప్రారంభించాలి. 12వ తరగతి పూర్తయిన వారిని మెడికల్ ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించాలి. ఉన్నత స్థాయి కమిటీ ద్వారా పాఠ్య గ్రంథాలను రూపొందించాలి. మూల్యాంకన రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టాలి. మాధ్యమిక స్థాయిలో ఒక పబ్లిక్ పరీక్ష అనేది ఉండాలి. బోధనలో ఆధునిక పద్ధతులు ఉపయోగించాలి. శీల నిర్మాణానికి తగిన పాఠ్యాంశాలను ఎంపిక చేసి బోధించాలి. సో దీనివల్ల ఫలితాలు ఏంటంటే జాతీయ మూల్యాంకన సంస్థ, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి NCERT ఏర్పాటు జరిగింది. సాంఘిక శాస్త్రం నిర్బంధ పాఠ్యాంశంగా ప్రవేశపెట్టబడింది ఈ మొదలియార్ కమిషన్ ద్వారా ఈ ఫలితాలు. నెక్స్ట్ మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ 1955 to 56 భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ శ్రీ జి రామచంద్రన్ అధ్యక్షతన విద్యపై మూల్యాంకన కమిటీని నియమించడం. కమిటీ దేశమంతటా విస్తృతంగా పర్యటించి మౌలిక విద్యాభివృద్ధికై 7 ముఖ్యమైన సిఫారసులు చేసింది. ఆ సిఫారసులు ఏంటంటే కేబీ యొక్క మౌలిక విద్య స్టాండింగ్ కమిటీ సిఫారసులు కేంద్ర ప్రభుత్వం ఆమోదించి అందరికీ తెలియపరచాలి. కేంద్ర స్థాయిలో మౌలిక విద్యపై ఒక పరిశోధనా సంస్థను స్థాపించాలి. మౌలిక విద్యా సంస్థలలో ఉన్న విద్యార్థుల అభ్యసన ప్రగతి మూల్యాంకనం కోసం ఒక కమిటీని నియమించాలి. రాష్ట్రాలు ఎలిమెంటరీ పాఠశాలలను మౌలిక విద్యా సంస్థలుగా ప్రకటించాలి. ఎలిమెంటరీ విద్యా విధానం సంపూర్ణంగా మౌలిక విద్యా ప్రాతిపదికగా నిర్వహించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ముడి సరుకు సరఫరా, యంత్ర సామాగ్రి బాగు చేసే పరికరాలు, తయారైన వస్తువుల అమ్మకాలను ఏర్పాటు చేయాలి. మౌలిక విద్యా విధానంలో ఆర్థిక నియంత్రణ అనేది పాటించాలి. సో ఇవి మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ 1955 to 56. Next వీడియోలో వచ్చేసి మనం స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, అలాగే భావ సమైక్య కమిటీ, భారతీయ విద్యా కమిషన్ గురించి చూద్దాము ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు మనం ఒకసారి రివిజన్ చూసుకుందాము. మనం ఏం చూసామంటే స్వాతంత్రానికి పూర్వం కమిషన్లు చూసాము. స్వతంత్ర భారత విద్యా లక్ష్యాలు ఏంటివి? ప్రజాస్వామ్య దృక్పథంలో విద్య, నూతన జీవన విధానానికి విద్య, ఆర్థిక స్వావలంబన కోసం విద్య, జాతీయ దృక్పథంగా విద్య. విశ్వవిద్యాలయ కమిషన్ 1948 to 49. KB యొక్క మొదటి కమిషన్ ఏంటిది? రాధాకృష్ణ కమిషన్. రాధాకృష్ణ కమిషన్ యొక్క విద్య ఉన్నత విద్యా లక్ష్యాలు, సూచనలు ఇవి. నెక్స్ట్ సెకండరీ విద్యా కమిటీ, దాన్నే మొదలియార్ కమిషన్ అని కూడా అంటారు. 1952 to 53 years అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇయర్స్ లక్ష్యాలు గుర్తుంచుకోవాలి, ఓకేనా? Okay, thank you friends, thank you for watching my video. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Have a nice day.